మెదక్ జిల్లా చేగుంట పట్టణానికి చెందిన సోమ పరశురాం ఇంట్లో భారీ చోరీ జరిగింది. గత రాత్రి పెద్దమ్మ జాతరకు వెళ్ళగా పొద్దున్న తిరిగి ఇంటికి రాగా ఇంటికి తాళం పగలగొట్టి బీరువాలో ఉన్న పదకొండు లక్షల రూపాయల దొంగలు ఎత్తుకెళ్లారు. ఇది గమనించిన ఇంటి యజమాని చేగుంట పోలీసులకు ఫిర్యాదు చేశారు. వారు వచ్చి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే దొంగలను పట్టుకుంటామని తెలియజేశారు.
సొంత ఇల్లు ఇది? సొంత ఊరు ఇదే అండి?
భర్త క్లాత్ ఇట్లా ఊరు తాళం
వాట్సాప్ చేస్తాను.
నైన్ థర్టీకి లాక్ తీసుకుని పోయారు సార్. మళ్ళీ సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి వచ్చి చూసి.
ఇక్కడనే
ఇప్పుడు ఈ చాబీ ఈ చాబీ రెండు చాబీలు అవి.
కాదు సార్, ఇది ఇత్తది. ఈ చాబీది అమౌంట్ ఉన్నది నా దగ్గర, నా దగ్గర ఉంది.
ఆహా, ఈ చాబీ నీ దగ్గర పెట్టుకున్నావు.
ఉమ్.
బయటదేమో ఇక్కడ పెట్టావు.
ఆ, ఏదన్నా రేపు తాగుతుంది కదా, బట్టలు ఇట్లా అంటాడేమో అని చెప్పేసి ఇక్కడ పెట్టింది సార్.
ఇప్పుడు భూమి ఎప్పుడు అమ్మారు?
వన్ మంత్
ఎంత భూమి?
ఓకే సార్.
ఎన్ని ఎంత రూపాయలు అమ్మారు?
ల్యాండ్ అమ్ముకున్నాం సార్.
ఇప్పుడు చెప్పు.
నా పేరు సోమ పరశురామ్, చేగుంట. ల్యాండ్ అమ్ముకున్నాం సార్. పది లక్షల ప- పదకొండు లక్షలు వచ్చినాయి సార్. అమౌంట్ ఇంట్లో ఇంట్లో పెట్టాము. ఇంట్లో పెట్టి పెద్దమ్మ పండుగ మాకు పెట్టు వెళ్ళాము. నేను హమాలి పని చేస్తాం, హమాలి కాలేజీ ప్లాట్ వచ్చింది. అక్కడ సిమెంట్ బ్యాగులు ఉన్నాయని చెప్పి అక్కడ పడుకోనికి వెళ్ళాను సార్. పొద్దున్న ఆరు గంటలకు వచ్చారు. నా ఆరు గంటలకు వచ్చేసరికి తాళం పగల పెట్టేశారు. ఇక్కడికి వచ్చి బీరువా చూశారు. చూసారు, బీరువా ఓపెన్ ఉంది సార్. మా భార్యకు ఫోన్ చేసి డబ్బులు ఉన్నాయి ఇంట్లో అంటే, "ఆ, ఇంట్లోనే ఉన్నాయి సార్ అని చెప్పారు. అని వెంటనే ఎంత ఉన్నాయంటే మొన్న వచ్చిన అమౌంట్ మొత్తం ఉన్నాయని చెప్పి మా భార్య చెప్పేసారు సార్. మా నాన్న పిఎస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసాను సార్.
మొత్తం ఎన్ని పోయినాయి మరి?
మొత్తం పదకొండు లక్షలు, పదకొండు లక్షలు యాభై వేలు.
సాయంత్రం పాప.